ఆ వేదంలో ఆ మంత్రాల అర్థం తెలుసుకున్నా నేను. వేదభాషితమాకర్ణ్య, వేదం ఒక మాట చెప్పింది, ఆ మాట విన్నా నేను. ఏం చెప్పింది? ఈశావాస్యమిదం సర్వం అని చెప్పింది. అంటే ఈశా పరమాత్మ తత్వం, దాంతో ఆవాస్యమిదం సర్వం, దాన్ని ఒక బట్టలాగా పరిచేసేయాలి పరమాత్మ తత్వాన్ని. ఒక వస్తువు ఉంది ఇక్కడ, మృదంగం, తబలా, అది వైలిన్, ఇవన్నీ ఉన్నాయి. ఒక పెద్ద వస్త్రం తీసుకొచ్చి దాని మీద కప్పేస్తే ఏం కనిపిస్తుంది? ఏం కనిపిస్తుంది చెప్పండి? వస్త్రమే కనిపిస్తుంది. లోపల ఉండే వస్తువులు కనిపిస్తాయా? కనిపించవు. ఆ విధంగా ఈ ప్రపంచం మీద ఒక బట్ట కప్పేసేయాలి. ఏమిటా బట్ట అనంటే, గురువు నీకు ఉపదేశం చేసిన భగవత్ తత్వము, పరమాత్మ తత్వము అనే వస్త్రాన్ని కప్పేసేయాలి. కప్పేస్తే అప్పుడు నీకు ఎలాగైతే బట్ట కప్పగా వస్తువులు కనిపించలేదో, అలాగే నువ్వు ఈ గురువచనము, ఈ తత్వం అనే దాన్ని కప్పేశావు కాబట్టి ఎవ్వరూ కనిపించరు నీకు. కనిపించరు అంటే అర్థం ఏమిటి? పరమాత్మే కనిపిస్తాడు, పరమాత్మ స్వరూపంగా కనిపిస్తారు. ఈ ఉండే 100 ఏళ్లలో ఈ శత్రుత్వాలు, ఈ గొడవలు, ఈ యుద్ధాలు ఇవన్నీ కావాలా ఆలోచన చేస్తే? ఈలోగా మనం ఎందుకు ఇవన్నీ? అందుకనే పరమాత్మ తత్వంగా, పరమాత్మ చైతన్యంగా అందరినీ చూసుకుని హాయిగా ఈ శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతే యద్గత్వా ననివర్తంతే తద్ధామ పరమం. అక్కడికి వెళ్ళిపోయి కలిసిపోయిన తర్వాత ఇంక మళ్ళీ తిరిగి వచ్చేది లేదు. ఇది ఒక్కటి మనస్సులో ఉంటే చాలు. మనం ఇక్కడ ఏదో శాశ్వతంగా ఉండిపోవటానికి రాలేదు కదా, ఉండేవాళ్ళం కూడా కాదు కదా, ఉండలేము కూడా కదా. ఉండగలిగితే ఉండేవాళ్ళమే మనం. అబ్బో, రాక్షస బుద్ధి వచ్చేస్తుంది మనకి. రాక్షసులు అంత తపస్సు చేసి అన్నన్ని వేల సంవత్సరాలు ఉన్నారుగా. ఎందుకు అంటే ఏదో భోగాలు అనుభవించాలి. వాళ్ళు చేసిన తపస్సు మంచికి ఉపయోగించుకుంటే, చూడండి, ఒకే ఇంట్లో పుట్టిన ముగ్గురు, రావణుడు, కుంభకర్ణుడు, విభీషణుడు, ముగ్గురు తపస్సు చేశారు. ముగ్గురులో విభీషణుడికి ఉన్నటువంటి భక్తి ఆ ఇద్దరికి ఉందా? రావణాసురుడికి, కుంభకర్ణుడికి లేదు. చేసిన తపస్సు ఒకటే, కాలం ఒకటే, వాళ్ళు చేసిన కాలం ఒకటే, వాళ్ళు తపస్సు చేసిన దేవత ఒకటే. కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైన ఫలము. ఎందుకు? మనస్సు, వాళ్ళ మనస్సు అట్లా ఉంది. ఒకడు నిద్రపోతాను నిద్ర అడిగాడు. ఒరే, ఇంత తపస్సు చేసి నిద్ర అడిగేవారా నువ్వు? రావణాసురుడు, కుంభకర్ణుడు. అంటే అలా ఆ సమయానికి వచ్చేసింది, నిద్ర కావాలి నాకు అని. చూసారా?
అలా ఎప్పుడైతే మనం ఆ తత్వంతో కప్పేశామో అప్పుడు ఆ పరమాత్మయే సర్వత్రా కనిపిస్తాడు అని వేదం చెప్తోంది కదా, అది విన్నాను నేను. అందుకనే నేను ఈయన్ని విడిచిపెట్టి ఉండలేకపోతున్నా. ఎవరు ఆ భగవంతుడు అంటే ఆ వేదం కూడా చెప్పింది, వేరే ఎవరో కాదు, ఈ కనిపించే జగద్గురు స్వరూపంగా ఉండే krishna పరమాత్మయే అని చెప్పింది, వేరే ఎవరో కాదు. కృష్ణస్తు భగవాం స్వయం అని. దశావతారాల పూర్ణస్వరూపము, పూర్ణ కళలు అన్నీ కూడా కృష్ణుల్లో కలిసిపోయాయి. నిన్న Chaganti వారు వచ్చి చెప్పారు కదా, అన్నీ అక్కడ కలిసిపోయాయి. ఆ krishna పరమాత్మ ప్రత్యక్ష దైవంగా వెంకటేశ్వర స్వామిగా ఉన్నారు. ఆ వెంకటేశ్వర స్వామి మనకి దగ్గరగా కనిపించేందుకోసం మన గురువుగా దిగొస్తూ ఉంటారు. ఇది ఆ పరమాత్మ తత్వం. వేదం ఇట్లా చెప్పింది కాబట్టి నా మనస్సు నీలోనే తిరుగుతోంది, నీ గురించే ఆలోచిస్తోంది, నువ్వు తప్ప వేరేది నా మనస్సులో లేదు భగవంతుడా krishna పరమాత్మ. అందువల్ల నేను కూడా నీకు సేవ చేస్తున్నా. ఇది ఆవిడ సేవ చేస్తోంది కదా, దానికి ఒక కారణం చెప్పింది. ఇది ఎందుకనే తస్మాన్ మయాపి క్రియతే సేవనం, అందుకే నేను నీకు సేవ చేస్తున్నా. ఎవరు? సత్యభామ. ఆవిడ చేసే సేవకి ఒక కారణం కూడా అవసరమైంది. సేవకి కారణం ఏంటండి? కానీ ఆవిడ అది కూడా చెప్పుకుంది, అందుకనే నేను నీకు సేవ చేస్తున్నా. ఏం చేసేది? ఇంత నేను సేవ చేస్తున్నా కూడా నన్ను పట్టించుకోవటంలా. మళ్ళీ అక్కడికే వచ్చింది ఆవిడ. ఇంత సేవ చేసినా, ఇంత నీతో తిరుగుతూ ఉన్నా, నీ పక్కనే ఉన్నా కూడా నీకు నా గురించి పట్టటంలా, నువ్వు నన్ను అసలు ముందులాగా చూడడం కూడా చూడటంలా, మాట్లాడటం తర్వాత నా వైపు చూడడం కూడా చూడట్లా. అంతటా నిండి ఉన్న పరమాత్మ స్వరూపుడివి నువ్వు, కాబట్టి నేను ప్రేమతో నీ వెంట పడుతూ ఉన్నా. చుట్టూ ఉండే వాళ్ళకి చెప్తోంది, ఈయన వెంట ఎందుకు పడుతున్నాను తెలుసా? ఈయన ప్రేమస్వరూపుడు కాబట్టి ఈయన వెనకాల పడుతున్నా. బలరాముడు అడిగాడు ఒక చోట చిన్నప్పుడు కృష్ణుణ్ణి, krishna అందరూ అసలు ఎప్పుడూ లేనంత ప్రేమ చూపిస్తున్నారు కదా, ఏది గోవుల మీద, దూడల మీద, ఆ పిల్లల మీద, ఏమిటిది విచిత్రం అంటే అప్పుడు krishna పరమాత్మ చెప్పాడు, నేనే అవన్నీ కూడా అయి ఉన్నాను. గోవులు, దూడలు, గోపాలకులు అవన్నీ ఆత్మస్వరూపం. ఆత్మ అంటే ఎవరు? వాళ్లే. వాళ్ళు వాళ్ళనే ప్రేమించుకున్నట్టుగా నన్ను వాళ్ళు ప్రేమిస్తున్నారు. ఇది krishna పరమాత్మ చెప్పింది. ఎంత అద్భుతమైన సమన్వయం.
అలా నువ్వు ప్రేమస్వరూపుడివి కాబట్టి నిన్ను విడిచి ఉండలేకపోతున్నా. ఆ చుట్టూ వాళ్ళకి చెప్తోంది, ఈయన వెంట నేను పడుతూ ఉన్నా, ఈయనకు మాత్రం ఏ రకమైన మోహాలు లేవు. మంచిదే, మోహాలు లేవు కానీ నన్ను చూడటంలా. ఆవిడ చెప్తోంది మోహం లేదు అని. మోహం లేనివాడు నిన్నెందుకు చూస్తాడమ్మా, చూడు కదా. కానీ దీనికి ఏ రకమైన మోహాలు లేవు కానీ నన్ను చూడటంలా. మోహం లేకపోతే పోన్లే, నన్ను చూడాలిగా, ఇంత సేవ చేస్తూ ఉంటే నన్ను చూడాలిగా. ఇది ఆవిడ ఆ సత్యభామ అట్లా చెప్తూ ఈ మాటలు విని దేవకీదేవి ఎంతైనా అమ్మ కదా, వాళ్ళిద్దరూ చాలా ఓల్డ్ అత్త కోడళ్ళు, ఇప్పుడు కొత్త వాళ్ళు కాదు, వాళ్ళు చాలా సీనియర్ మోస్ట్ వాళ్ళిద్దరూ కూడా. వాళ్ళలో ఎప్పుడూ కొంచెం జరుగుతూ ఉంటుంది ఈ వాగ్వాదం జరుగుతూ ఉంటుంది. వాళ్ళేమి యుద్ధాలు చేసుకోలేదు కానీ కొంచెం అప్పుడప్పుడు ఇలా చర్చ వాళ్ళలో జరుగుతూ ఉంటుంది. దేవకీదేవి కొద్దిగా కోపం వచ్చింది. వెంటనే ఆవిడ, ఏంటమ్మా మా ఆవిడ గురించి అంత చులకనగా మాట్లాడుతున్నావు నువ్వు, చులకన ఆవిడ అంటే ఈ వీళ్ళ సంభాషణ ఎట్లా జరుగుతోంది అంటే, ఆవిడేమో పొగుడుతోంది, పొగిడి నన్ను చూడటంలా అంటోంది, ఈవిడేమో నువ్వు తిడుతున్నావు అంటోంది. ఇది చాలా వాళ్ళలో వాళ్ళకే కొంచెం, అంటే ఇప్పుడు ఇష్టం లేని వాళ్ళు ఏదైనా మాట్లాడితే, మంచి మాట్లాడితే కూడా ఏదో చెడ్డ మాటలాగా వినిపిస్తుంది. అలా ఆ జైమిని మహర్షి ఆ కథని తీసుకువెళ్తూ ఆ దేవకీదేవి, మావాడు నిన్ను పట్టించుకోవట్లేదు అని నువ్వు అంటున్నావు, నా సంగతి ఎవరితో చెప్పుకోను, దేవకీదేవి నా సంగతి ఎవరితో చెప్పుకోను అంటే, పెద్దలు సామాన్యంగా ఏదైనా కష్టం చెప్తే అబ్బో మా కష్టం చెప్తే అసలు నువ్వు ఉండలేవులే అంటారు. సో మీ కష్టం ఏదైనా ఉండు, మా కష్టం మాదే కదా. ఎందుకు ఆ కష్టాలు చెప్తారంటే, ఓహో ఇంత పెద్ద కష్టం వచ్చిందా, అయితే మంది చాలా చిన్నది అని అనిపిస్తుంది అని. అందుకోసం ఇప్పుడు కష్టాల్లో ఉన్నప్పుడు వేరే వాళ్ళ కష్టాలు మనం వింటే పర్వాలేదే మంది కొంచెం బెటర్ అనిపిస్తుంది. ఏమంటే మీకు 1,00,000 రూపాయలు అప్ప, మాకు 10 లక్షలు అప్పండి, ఆ పర్వాలేదులే అయితే ఏదో సమాధానం. జనానికి సైకాలజీ అట్లా ఉంటుంది.